నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఈరోజు కువైట్లో ఒక దినారు 300 రూపాయలకు చేరుకుంది. కువైట్ చరిత్రలో ఎన్నడూ లేని విధంగా dinar రేటు అధికారికంగా 300 రూపాయలకు చేరుకున్నట్లయితే మనీ ఎక్స్చేంజ్ కంపెనీలు ప్రకటించాయి. 1000 రూపాయలకు 3 దినార్ల 333 ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. 10,000 రూపాయలకు 33 దినార్ల 330 ఫిల్స్, 20,000 రూపాయలకు 66 దినార్ల 660 ఫిల్స్, 30,000 రూపాయలకు 99 దినార్ల 990 ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. 40,000 రూపాయలకు 133 దినార్ల 320 ఫిల్స్, 50,000 రూపాయలకు 166 దినార్ల 650 ఫిల్స్, 1,00,000 రూపాయలకు 333 దినార్ల 300 ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. అలాగే నిన్న ఉదయం కువైట్లో ఒక దినారు 297 రూపాయల 1 పైసాగా ఉంది. నిన్నటికి ఈ రోజుటికి 2 రూపాయల 99 పైసలు పెరిగి ఈరోజు కువైట్లో ఒక దినారు 300 రూపాయల వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి. అలాగే ఈరోజు కువైట్ dinar రేటులో స్వల్ప మార్పులు ఉండే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి మార్కెట్ నిపుణులు తెలిపారు. ఏమన్నా ఈరోజు కువైట్లో ఉన్న dinar రేటు. మరిన్ని విశేషాలతో రేపటి వీడియోలతో కలుద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.